నారా లోకేష్ యువగళం పాదయాత్రతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారాయని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. దావోస్ పర్యటనలో మంత్రి లోకేష్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఎంతగా పాటుపడుతున్నారో అర్థమవుతుందన్నారు. రాయచోటిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభమై రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, మా ప్రియతమ యువ నాయకులు, రాష్ట్రానికే తలమానికమైన నారా లోకేష్ బాబు గారు ఆయన సుదీర్ఘ పాదయాత్ర సుమారు రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసి రెండు సంవత్సరాలు దాటిన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున, ముఖ్యంగా మా రాయచోటి నియోజకవర్గ ప్రజల తరపున మరొక్కసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు చేయని సాహసం లోకేష్ బాబు గారు ఆ రోజు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పదకొండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలను కవర్ చేసుకుంటూ రెండు వేల కిలోమీటర్ల పైచిలుకు నడిచి సుమారుగా రెండు వేల మండలాలు దాటిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ముందు ఎందరో నాయకులు పాదయాత్రలు చేశారు. అవన్నిటికీ తలదన్నే విధంగా రాష్ట్రంలో ఉన్న గ్రామాలంటి పట్టణాలంటి పర్యటించి, ముఖ్యంగా ఆ రోజు అప్పుడున్న పరిస్థితులను బట్టి జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన భూతంగా చూపిస్తున్న రోజుల్లో నేనున్నానంటూ రాష్ట్ర ప్రజల యొక్క కష్టాలను తెలుసుకునేదానికి ఆయన కంకణం కట్టి ఆయన పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు పాదయాత్రకు నాంది పలకడంతోనే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో ఏవైతే సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయో ఆ పాదయాత్రలో ప్రజలు ఆయన దగ్గరికి వచ్చి విన్న విన్నవించుకున్నారో అవన్నీ ఒక్కొక్కటిగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలకు అందిస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ ఒకటే గమనించాల, ఒక నలభై ఏళ్ళ యువకుడు ఎవరూ చేయలేని సాహసం చేశాడు. అందుకే ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ గల యువ నాయకుల్లో ఒక్కడిగా లోకేష్ బాబు రావడం జరిగిందంటే అది ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఆయనకు లభించిన ఆదరణ. అలాగే ఆ పాదయాత్రలో ఆయన తిరుగుతున్నప్పుడు, పర్యటిస్తున్నప్పుడు అక్కడ ప్రజలు చూపిన మమకారం, అలాగే ప్రజల విషయాలు ఏవైతే కష్ట నష్టాల్లో ఆ రోజు ఆయన ఏం తెలుసుకున్నాడో అవన్నీ ఈరోజు ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలకు అందరికీ అందిస్తూ ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు కష్టాలు పడ్డారు. ఎక్కడ చూసినా దొమ్మిలు, దోపిడీలు. ఆ రోజుకి ఈ రోజుకి బేరీజు వేసుకుంటే మన జీవితాల్లో ఎంతో మార్పులు వచ్చినాయి. ఈరోజు దావోస్ పర్యటన ఎప్పుడు జరిగిందో ఒకసారి మీరు క్యాలెండర్లో చూడాలా. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా పెట్టుబడిదారులందరినీ పక్క రాష్ట్రాలకు తరిమేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది అయితే, కేవలం ఎనిమిది నెలల్లోనే రాష్ట్రంలో ఏ విధమైన సమస్యలు లేకుండా ఉద్యోగస్తులకు ఒకటో తారీఖున జీతాలు ఇస్తూ, అలాగే పెన్షన్దారులకు ముప్పయో తారీఖున జీతాలు ఇస్తున్నాం. ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రాష్ట్రంలో ఫ్రెండ్లీ ప్రభుత్వం అనిపించుకున్న ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అదే తరుణంలో ఈరోజు మా నాయకులు ఇరువురు దావోస్ పర్యటన ముఖ్యమంత్రి అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ హోదాలో వెళ్ళినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దాష్టికాలు ఈ రోజుకి కూడా రాష్ట్రాల్లో అయితేనేం, కేంద్రంలోనైతేనేం, అంతర్జాతీయంగా తెలుసు కాబట్టి ఇలాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి తప్పక ఈరోజు వైసీపీ వాళ్ళు చెప్పినట్టు ఏ విధంగా ఏ తప్పులు దొరలేదు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, దావోస్ పోయేది కాదండి, దావోస్ పోకుండానే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండి గూగుల్ తెచ్చింది ఎవరని మేము అడుగుతున్నాం. గూగుల్ యొక్క వైజాగ్లో గూగుల్ పెట్టేదానికి చేసింది ఎవరు? అలాగే టీసీఎస్ సంస్థ ద్వారా ఇక్కడ వందలాది అవకాశాలు కల్పిస్తామని చెప్పింది ఎవరు? ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు IT అనే విప్లవం తీసుకొని వచ్చి హైదరాబాద్కి పునాది వేస్తే, ఈరోజు మరొక్కసారి నవ్యాంధ్రప్రదేశ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా వినూత్నంగా పవర్ సెక్టర్లోనైతేనేం, ఇండస్ట్రియలైజేషన్లో అయితేనేం, డ్రోన్ వ్యవస్థలో అయితేనేం ముందుకెళ్లే విధంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, పెట్టుబడిదారులకు స్వర్ణధామంగా ఆంధ్రప్రదేశ్ తయారవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఆ రోజు ఆ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందరో పెట్టుబడిదారులు ఇక్కడ ఎంఓఏలు కుదుర్చుకున్న తర్వాత కూడా ఆ కంపెనీలు పెట్టమని చెప్పి పక్కల రాష్ట్రాలకు పోతే, ఈరోజు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎనిమిది నెలల్లోనూ వందలాది కంపెనీలు అమరావతికి వచ్చి క్యూ కట్టడం జరిగిందంటే ఒకసారి గ్రహించాలా. ఈ యొక్క అవాకులకు చవాకులకు బెదిరే పరిస్థితే లేదు. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఏదైతే విజన్ ఉందో ఇరవై నలభై ఏడు ఏ విధంగా చంద్రబాబు గారు ఇప్పుడు చెప్తున్నారో అదేవిధంగా అప్పుడు స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ట్వంటీ ఏ విధంగా సార్థకమైందో ఈసారి కూడా ఇరవై నలభై ఏడు అనే విజన్తో మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు అమరావతి అంటే ఎవరో ప్రతి ఒక్కరు తప్పులు పెట్టి ఆ రోజు అయితే ఈరోజు అమరావతికి పన్నెండు వేల కోట్ల నిధులు తీసుకొని వచ్చాం. అలాగే పోలవరం ప్రాజెక్టును పక్కన పెట్టేసి కాపర్ డ్యామ్ స్పిల్వే కొట్టుకొని పోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తా అంటే పదహైదు వేల కోట్ల రూపాయలతో మరోసారి పోలవరం ప్రాజెక్టు ముందుకు తీసుకొని పోతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా విప్లవం జరుగుతుంది. సోలార్ రంగంలో అయితేనే, పంపుడు ఎనర్జీ సెక్టర్లో ఎక్కడ చూసినా ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామిగా ఉంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న ధైర్యం, భరోసానని మరొకసారి తెలియజేసుకుంటున్నా.